Hi friends, welcome to our channel. Gautam రాక కోసం మహాలక్ష్మి, అర్చన, జన అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. గౌతమ్ చాలా సిగ్గుపడిపోతూ ఇంటి దగ్గరికి వస్తాడు. గౌతమ్, ఏంటి విషయం? మిథున ఏం మాట్లాడింది? మీరిద్దరూ ఏం మాట్లాడుకున్నారు అని అందరూ ఎంతో ఆశగా అడుగుతూ ఉంటారు. గౌతమ్ అయితే చాలా ఇదిగా చెప్తూ ఉంటాడు. మిథున నాతో చాలా ప్రేమగా మాట్లాడింది. రేపు ఎంగేజ్మెంట్ గురించి మాట్లాడుకున్నాం, తర్వాత పెళ్లి గురించి, హనీమూన్ గురించి, పిల్లల గురించి మాట్లాడుకున్నాం అంటూ చెబుతూ ఉంటాడు. అయితే మీరిద్దరూ చాలా దూరం మాట్లాడుకున్నారన్నమాట అని అర్చన అడుగుతూ ఉంటుంది. అవును అని అనటంతో, మరి నా కోడలు నా గురించి ఏమీ మాట్లాడలేదా అంటూ మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎందుకు మాట్లాడలేదు? నువ్వు చాలా బ్యూటిఫుల్గా, చాలా ట్రెండీగా, ఫ్యాషన్గా ఉంటావంట అని చెప్తూ ఉంటాడు. సరే పిన్ని, నీతో మాట్లాడాలి కొంచెం, ఇటు రా అని చెప్పి చేయి పట్టుకుని పక్కకు లాక్కు వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి గౌతమ్, ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. మిథున రేపు గోల్డ్ డైమండ్ నెక్లెస్ కావాలట, దానికి 25 లక్షలు అవుతుంది, నాకు నువ్వు ఆ 25 లక్షలు ఇవ్వాలి అని అడుగుతూ ఉంటాడు. 25 లక్షల ఏంటి? ఏదో చిన్న రింగ్ అడగాలి కానీ అంత పెద్ద డైమండ్ నెక్లెసా? 25 లక్షల ఇప్పటికిప్పుడు నా దగ్గర ఎక్కడివి అని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఈ ఇంటికి మహారాణివా లేకపోతే పని మనిషివా అని అడుగుతూ ఉంటాడు. అదేంట్రా ఇప్పటికిప్పుడు 25 లక్షలు అంటే ఎక్కడి నుంచి వస్తాయి అని అడుగుతూ ఉంటుంది. కంపెనీ డబ్బులు వాడు అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. కంపెనీ డబ్బులా? ఇప్పుడు అంత ఎందుకు వాడావు అని అందరూ అడిగితే ఏం చెప్పాలి అని అడుగుతూ ఉంటుంది. ఏదో ఒకటి చెప్పు, ఏ నీ సవితి కొడుకి రామ్ మాత్రమే ఇస్తావా ఏంటి అని అడుగుతూ ఉంటుంది ఆడు. ఇకప్పుడు మహాలక్ష్మి సరే నేను చెక్ రాసి తీసుకొస్తాను వెళ్ళు అంటూ గౌతమ్ని పంపిస్తుంది. మహాలక్ష్మి చెక్లో 25 లక్షలు రాసి ఇస్తుంది. ఇక ఆ చెక్ని అలా పట్టుకుని కిందకి వెళ్తుంది. ఇంతలో రామ్ వస్తాడు. ఇక రామ్ రావడంతో ఆ చెక్ని అలా పట్టుకుని దాచిపెట్టేస్తూ ఉంటుంది. రామ్, రేపు ఎంగేజ్మెంట్ కదా గౌతమ్ది, నువ్వు ఏం పనులు పెట్టుకోకు, అందరూ ఏ పని పెట్టుకోకుండా ఇంట్లోనే ఉండండి, అన్నీ మనమే చేయాలి అని చెప్తూ ఉంటుంది. సరే పిన్ని అని అనడంతో ఇంతలో ఒక్కసారిగా చేతిలో చెక్ని చూస్తాడు రామ్. ఏంటిది పిన్ని, ఆ కాగితం ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు అని దాచిపెట్టేస్తూ ఉంటుంది. ఏంటి మహా, ఏంటిది చూపించు అని జన కూడా అడుగుతూ ఉంటాడు. చూపించు పిన్ని అని రామ్ అడగటంతో ఇక అది ఓపెన్ చేసి చూపిస్తుంది. చెక్క 25 లక్షలు ఎవరికి పిన్ని అని అడుగుతూ ఉంటాడు రామ్. అంటే అది అని అలా చెప్పేస్తూ ఉంటుంది. ఏంటి పిన్ని 25 లక్షలు ఎవరికి అని అడగటంతో నాకే అని చెప్తూ ఉంటుంది. ఎందుకు పిన్ని 25 లక్షలు ఏం చేస్తావు అని అడుగుతూ ఉంటాడు రామ్. అంటే కొన్ని పర్సనల్ పనులు ఉన్నాయి, రేపు ఎంగేజ్మెంట్ కూడా ఉంది కదా అని చెప్తూ ఉంటుంది. ఏంటి ఎంగేజ్మెంట్కి 25 లక్షలు ఖర్చు పెడుతున్నావా అని చలపతి అడుగుతూ ఉంటాడు.
అంటే కొన్ని పర్సనల్ ఉన్నాయి అని చెప్పడంతో పర్సనల్ అంటే ఏంటి అని అడుగుతూ ఉంటాడు రామ్. ఇక అప్పుడు గౌతమ్కి కోపం వచ్చి, ఏంటి బ్రో, ఏంటి మా పిన్నినే నిలదీస్తున్నావు, ఇంత పెద్ద మనిషిని పట్టుకుని నిలదీస్తున్నావు, ఏ ఆ మాత్రం వాడకూడదా 25 లక్షలు, దానికి నీకు బదులు చెప్పాలా అని అడుగుతూ ఉంటాడు. అవును, అదే నా సొంత డబ్బులు కాదు, కంపెనీ డబ్బులు. కంపెనీ డబ్బులు అంటే అందరూ వాడుకోవచ్చు, కానీ దేనికి వాడుతున్నారు అని మొత్తం లెక్క చెప్పాలి కదా అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు అర్చన అంటుంది, సీతలాగా నువ్వు కూడా నిలదీస్తున్నావేంటి, ప్రతి రూపాయి అడుగుతున్నావు, సీత బుద్ధులే వచ్చినాయి నీకు కూడా అని అడుగుతూ ఉంటుంది. అవును, సీత ప్రతి రూపాయికి లెక్క అడుగుతుంది, దాంట్లో తప్పేముంది, దేనికి ఎంత వాడుతున్నారనేది తెలియాలి కదా, ఇంతకీ దేనికో చెప్పండి పిన్ని అని నిలదీయటంతో ఇకప్పుడు గౌతమ్కి కోపం వచ్చి చెప్పేస్తూ ఉంటాడు. అవును, నాకు మిథున డైమండ్ నెక్లెస్ అడిగింది, దానికి 25 లక్షలు కావాలి అందుకనే అని చెప్పడంతో, ఓహో ఆవిడ గారి కోసమా అని చెప్పి ఆ చెక్ని అలా చింపేసి గాల్లో ఎగరేసేస్తాడు. ఇక మహాలక్ష్మి షాక్ అవుతుంది. ఏంటి రామ్ అని అడగటంతో ఆవిడకి ఇవ్వటం నాకు అస్సలు ఇష్టం లేదు అంటూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇలా ఎందుకు చేశాడా అని చెప్పి మహాలక్ష్మి ఆశ్చర్యపోతుంది రామ్. ఇక తర్వాత అర్చన, గౌతమ్, మహాలక్ష్మి మాట్లాడుకుంటూ ఉంటారు. గౌతమ్ ఏంట్రా ఇలా జరిగింది అని అడుగుతూ ఉంటుంది. అసలు ఏంటి నీకు సవిత కొడుకు వాడా నేనా, వాడు ఈ ఇంటి వారసుడు అనుకుంటున్నాడా ఏంటి, నేను కూడా వారసున్నే అని చెప్తూ నువ్వు మాట్లాడకురా, అరవకురా, ఎవరైనా వింటే ప్రాబ్లం అవుతుంది అని చెబుతూ ఉంటుంది. జాతర చేసేస్తాను ఈ ఇంట్లో అందరికీ కూడా అని బెదిరిస్తూ ఉంటాడు. నేను కనుక్కుంటాను, ఏదో ఒకటి చేద్దాం అని మహాలక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక అర్చన మహా ఆలోచిస్తూ ఉంటారు. రామ్ ఎందుకు ఇలా చేశాడు, ఏదో రీజన్ ఉంది దీనికి అని ఆలోచించేలోపే రామ్ కార్ తీసి బయటకు వెళ్తూ ఉంటాడు. మహాలక్ష్మి కూడా ఫాలో అయ్యి వెళ్తూ ఉంటుంది. రామ్ రేవతి ఇంటికి వెళ్తాడు. ఇదేంటి రేవతి ఇంటికి వెళ్తున్నాడు, సీతని కలవటానికా ఎందుకు అని వెనకాలే మహాలక్ష్మి అర్చన కూడా వెళ్ళి డోర్ దగ్గర నుంచుంటారు. సీతతో మాట్లాడాలి అంటూ రేవతిని పిలుస్తూ ఉంటాడు. ఇకప్పుడు సీత బయటికి వస్తుంది. నాకు తెలుసు మామ నువ్వు వస్తావని అంటూ మాట్లాడుతూ ఉంటుంది. చాలా thanks Sita, నువ్వు 25 లక్షలు మీద నాకు ఇవ్వకుండా ఆపావు, గౌతమ్ దగ్గర నుంచి తీసుకొనివ్వకుండా చేశాను, చాలా thanks, నువ్వు చెప్పబట్టే నాకు తెలిసింది అని చెబుతూ ఉంటాడు. ఇక ఈ మాటలు విని మహాలక్ష్మి ఆశ్చర్యపోతుంది. సీత చెప్పిందా, సీతకి ఎలా తెలుసు అని అనుకుంటూ ఉంటుంది. నాకు ప్రతి విషయం నువ్వే చెప్తున్నావు సీత, చాలా హెల్ప్ చేస్తున్నావు. నీ కిడ్నాప్ విషయంలో అర్చన పిన్ని ఇన్వాల్వ్మెంట్ ఉందని కూడా నువ్వే చెప్పావు, ఇప్పుడు కూడా నువ్వే హెల్ప్ చేసావు 25 లక్షలు ఇవ్వకుండా, చాలా thanks అని చెప్పడంతో, ఇన్ని థ్యాంక్స్లు చెప్తున్నావు, సీతని ఇంటికి తీసుకువెళ్ళొచ్చుగా అని అడుగుతూ ఉంటాడు. కిరణ్, రేవతి ఇద్దరు కూడా నాకు తీసుకువెళ్ళాలనే ఉంది, కానీ సీత పైన నింద పడింది, ఆ నింద పోవాలి, అప్పుడే నేను తీసుకెళ్ళగలను, అర్థం చేసుకో అని చెబుతూ ఉంటాడు. నాకు తెలుసు మామ, నువ్వు ఆ నింద పోతే కానీ తీసుకువెళ్ళవని. నేను కూడా కడిగిన ముత్యంలా నీ సీతలానే వద్దామనుకుంటున్నాను, తొందరలోనే అది జరుగుతోంది అని చెబుతూ ఉంటుంది సీత. ఇక రామ్ బయలుదేరి వచ్చేస్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి ఆశ్చర్యపోతుంది. ఇక సీతని ఎలాగైనా సరే ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకుంటుంది.